ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిస్కారమే ప్రభుత్వ ధ్యేయం, revenue sadassulo jayachandrareddy స్పష్టం. మార్కెటింగ్ లో సోషల్ మీడియా కీలకం, ఎంబీఏ విద్యార్థుల అతిథి ఉపన్యాసంలో వెల్లడి. పద్దెనిమిది మంది ganjayi ముఠా arest, లక్షా ముప్పై వేలు విలువ చేసే నాలుగున్నర కిలోల ganjayi స్వాధీనం. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని చేపట్టిన revenue సదస్సులు ప్రజా సమస్యల పరిష్కారానికి చక్కని వేదికలుగా నిలుస్తాయని thamballapalle నియోజకవర్గం tdp ఇన్ఛార్జి jayachandrareddy పేర్కొన్నారు. మంగళవారం mulakalacheruvu మండలం మద్దినాయనపల్లిలో ఏర్పాటు చేసిన revenue సదస్సులో jayachandrareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూ సమస్య బాధితులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రభుత్వ యంత్రాంగమే ప్రజల వద్దకు వచ్చి సమస్యలు పరిష్కరించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనుక్షణం ప్రజల మంచి కోసం, అభివృద్ధి, సంక్షేమం కోసం శ్రమిస్తున్న మన కూటమి ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత కూడా తీసుకుంటోందన్నారు. గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేసి మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలాగా Land Grabbing Act twenty twenty four తీసుకువచ్చిందన్నారు. గత ఐదేళ్ల కాలంలో రికార్డులు మార్చేసి భూకబ్జాలు ఎక్కువ కావడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, అవన్నీ ఒక్కొక్కటిగా పరిష్కారం చేయడమే ఈ ప్రభుత్వం ముందున్న ప్రధాన లక్ష్యమన్నారు. భూ సమస్యలే కాకుండా ఇతర ఏ సమస్యలు ఉన్నా అధికారుల దృష్టికి గాని నా దృష్టికి గాని తెచ్చిన వెంటనే సమస్యను పరిష్కరిస్తామన్నారు. కార్యక్రమంలో ఆయనతో పాటు స్పెషల్ ఆఫీసర్ రషీద్ ఖాన్, తహసీల్దార్ ప్రదీప్, అటవీశాఖ అధికారి ప్రకాష్, నాయకులు మస్తాన్ రెడ్డి, రమణారెడ్డి, శ్రీనివాసులు, మోహన్ రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఎంబీఏ విభాగం ఆధ్వర్యంలో సోషల్ మీడియా మార్కెటింగ్పై అతిథి ఉపన్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎయిర్ ఇండియా సౌదీ అరేబియా మాజీ స్టేషన్ మేనేజర్ ఎస్బి కలతాగే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమకాలీన మార్కెటింగ్లో సోషల్ మీడియా మార్కెటింగ్ ప్లాట్ఫామ్ ప్రాముఖ్యతను వివరించారు. సోషల్ మీడియా మార్కెటింగ్ అనేది ఒక ఉత్పత్తి లేదా సేవను ప్రచారం చేయడానికి ఈ ప్లాట్ఫారంలు, వెబ్సైట్లను ఉపయోగించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో విభాగాధిపతి doctor Geethadevi, coordinator doctor Nagarajan తదితరులు పాల్గొన్నారు.
ganjayi అక్రమంగా తరలించి విక్రయిస్తున్న పద్దెనిమిది మంది సభ్యులతో కూడిన ముఠాను అరెస్టు చేసినట్లు madanapalle dsp కొండయ్య నాయుడు మంగళవారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు గంజాయి వద్దు బ్రో కార్యక్రమంలో భాగంగా madanapalle పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో గత రెండు రోజులుగా దాడులు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ దాడుల్లో గంజాయి తరలించి విక్రయాలకు పాల్పడుతున్న వారిని అదుపులోకి తీసుకోగా వారిలో కొందరు మైనర్లు, విద్యార్థులు ఉండగా తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ అనంతరం మైనర్లను మొదటి తప్పుగా క్షమించి వదిలేశామన్నారు. అయితే నిందితులు పద్దెనిమిది మందిని కురబలకోట మండలం రైల్వే స్టేషన్ సమీపంలోని ఫ్లై ఓవర్ బ్రిడ్జి వద్ద arest ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినట్లు dsp తెలిపారు. నిందితుల వద్ద నుంచి లక్ష ముప్పై వేల విలువ చేసే నాలుగున్నర కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రత్యేక దాడుల్లో madanapalle రూరల్ సిఐ రమేష్, ఎస్ఐలు దిలీప్ కుమార్, వెంకటశివ, హరిహర ప్రసాద్, గాయత్రి, రహీముల్లా, శివ సిబ్బంది పాల్గొన్నట్లు తెలిపారు. నిందితులు madanapalle, thamballapalle నియోజకవర్గాలతో పాటు బయటి వ్యక్తులు కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.